శివపార్వతుల కళ్యాణ మహోత్సవం పూర్తి కథ. పూర్వం దాక్షాయణి అంటే సతీదేవి తన తండ్రి అయిన దక్షుడు చేసిన అవమానాన్ని భరించలేక యోగాగ్నిలో తన శరీరాన్ని ఆహుతి చేస్తుంది. దీనివల్ల విరాగి అయిన శివుడు కఠినమైన తపస్సులో మునిగిపోతాడు. అదే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మవద్ద వరం పొంది దేవతలను హింసిస్తుంటాడు. శివుని కుమారుడి వల్ల మాత్రమే తనకు మరణం సంభవించాలని వరం పొందడంతో శివుడికి మళ్లీ వివాహం జరగడం అనివార్యమవుతుంది. సతీదేవి మళ్లీ మేనకాదేవి హిమవంతులకు పుత్రికగా పార్వతీ పేరుతో జన్మిస్తుంది. చిన్నతనం నుండే శివునిపై భక్తిని పెంచుకున్న పార్వతి అతడినే భర్తగా పొందాలని నిశ్చయించుకుంటుంది. తపస్సులో ఉన్న శివుణ్ణి మేల్కొల్పడానికి ఇంద్రులు మన్మధుణ్ణి పంపుతాడు. మన్మధుడు శివునిపై పుష్పబాణం వేయగా కోపించిన శివుడు తన మూడవ కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు. శివుణ్ణి మెప్పించడానికి పార్వతి ఆహార పానీయాలు మాని అపర్ణగా మారి వేల ఏళ్లు తపస్సు చేస్తుంది. పార్వతి నిశ్చయాన్ని పరీక్షించడానికి శివుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడు అంటే వటువు రూపంలో వస్తాడు. శివుణ్ణి నిందిస్తూ శ్మశానంలో ఉండేవాడు దిగంబరి అయిన శివుడు నీకు తగినవాడు కాదు అని అంటాడు. ఆ మాటలకు పార్వతి ఆగ్రహించి శివుని గొప్పతనాన్ని చాటి చెబుతుంది. ఆమె భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు తన నిజరూపంలో ప్రత్యక్షమై ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. హిమవంతుని కోరిక మేరకు హిమవత్పర్వతంపై వివాహ వేడుకలు మొదలవుతాయి. బ్రహ్మదేవుడు స్వయంగా పురోహితుడిగా వ్యవహరిస్తాడు. సాధారణంగా పెళ్లికొడుకు అలంకరించుకుని వస్తాడు. కాని శివుడు తన గణాలతో అంటే భూత ప్రేత పిశాచాలతో, ఒంటినిండా విభూతితో, సర్పభూషణాలతో నందివాహనంపై వస్తాడు. ఇది చూసి హిమవంతుని నగరం మొదట భయపడినా తరువాత శివుడి సుందరరూపం, సుందరేశ్వరుడు రూపం చూసి పరవశించిపోతారు. హిమవంతుడు పార్వతీ హస్తాన్ని శివుని చేతిలో ఉంచి కన్యాదానం చేస్తాడు. దేవతలందరూ ఉత్తర దిశలో ఉన్న హిమవత్ పర్వతానికి రావడంతో భూమి అటువైపు మొగ్గుతుంది. అప్పుడు శివుడు భూమిని సమతుల్యం చేయడానికి అగస్త్య మహామునిని దక్షిణ దిశకు పంపుతాడు. శివపార్వతుల మహాకళ్యాణతంతు. హిమవంతుడు తన కుమార్తె పార్వతి కోసం త్రిలోకాలు అబ్బురపడేలా ఏర్పాట్లు చేశాడు. దేవశిల్పి విశ్వకర్మ స్వయంగా పెళ్లిపందిరిని, కళ్యాణమండపాన్ని నిర్మించాడు. ఓం. 1. వరుని రాక అంటే ఎదురుకోలు. మహాశివుడు పెళ్లికొడుకుగా నందివాహనంపై వస్తుంటే ఆయన వెంట ప్రమథగణాలు, భూత ప్రేత పిశాచాలు, రంభా ఊర్వశీలాంటి అప్సరసలు, సకల దేవతలు వచ్చారు. వింత దృశ్యం. శివుడు విభూతి రేఖలతో, తలపైన చంద్రుడితో, మెడలో పాములతో వస్తుంటే హిమవంతుని పట్టణ ప్రజలు మొదట భయపడినా ఆయన సుందరేశ్వర రూపాన్ని చూసి ముగ్ధులయ్యారు.
మధుపర్కాలు. మేనకాదేవి, హిమవంతుడు ఎదురెళ్లి శివునికి పాదప్రక్షాళనం చేసి మధుపర్కాలను సమర్పించి గౌరవంగా మండపానికి ఆహ్వానించారు. ఓం. 2. కళ్యాణఘట్టం అంటే ప్రధాన తంతు. కళ్యాణమండపంలో బ్రహ్మదేవుడు పురోహితుడిగా వ్యవహరించాడు. కన్యాదానం. హిమవంతుడు పార్వతీదేవి హస్తాన్ని శివుని హస్తంలో ఉంచి సువర్ణపాత్రతో జలధార పోస్తూ కన్యాదానం చేశాడు. ఆ సమయంలో వేదమంత్రాల ఘోషతో మిన్నంటింది. మాంగళ్యధారణ. లోకమాత పార్వతీమెడలో పరమశివుడు మంగళసూత్రాన్ని కట్టాడు. ఆ సమయంలో దేవతలు ఆకాశం నుండి పుష్పవృష్టి కురిపించారు. తలంబ్రాలు. ఒకరి తలపై ఒకరు ముత్యాల తలంబ్రాలు పోసుకుంటుంటే ఆ దృశ్యం చూడడానికి అందరికీ రెండు కళ్ళు చాలట్లేదు. త్రిశూలం. ప్రదక్షిణలు. అగ్నిసాక్షిగా ఏడడుగులు నడిచి వారు లోక కళ్యాణానికి నాంది పలికారు. విందు భోజనం, అద్భుత రుచులు. శివుడి పెళ్లివిందు అంటే సామాన్యంగా ఉంటుందా? వడ్డించేది దేవతలు, తినేది మునులు, గణాలు. విందు ఏర్పాట్లు. విశ్వశిల్పి విశ్వకర్మ సృష్టించిన మాయా భోజనశాలలో క్షణాల్లో లక్షలాది మందికి సరిపడా భోజనాలు సిద్ధమయ్యాయి. వడ్డన. స్వయంగా అన్నపూర్ణాదేవి అంశ అయిన పార్వతీదేవి పర్యవేక్షణలో దేవతాగణాలు వడ్డనలు చేశారు. పదార్థాలు. 6 రుచులతో కూడిన అంటే షడ్రుచుల వంటకాలు. అమృతం కంటే తీయనైన పాయసం, ఘృతము అంటే నెయ్యితో వండిన పిండివంటలు. హిమవత్పర్వత ప్రాంతాల్లో దొరికే అత్యంత మధురమైన పండ్లు, కందమూలాలు. భోజనతంతు. సాధారణంగా శాంతంగా ఉండే మునులు ఒకవైపు, వింత ఆకృతులతో ఉండే శివగణాలు మరోవైపు కూచుని భోజనం చేశారు. శివగణాలు తమ దైనశైలిలో అల్లరి చేస్తూ పోటీపడి మరీ విందును ఆరగించారు. శివుడు వారిని చూసి ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు.